కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలో వర్షాలకు పంప, తాండవ నదులు పరవళ్లు తొక్కుతున్నాయి. తాండవ ఉధృతి కాస్తంత తగ్గినా పంప ఉగ్రరూపం ఎక్కడా తగ్గలేదు. తాండవ నది వరద పరిస్థితిని ఎమ్మెల్యే యనమల దివ్య క్షేత్రస్థాయిలో పరిశీలన చేశారు. వరద తగ్గుముఖం పట్టినా ఇంకా ముంపు పొంచి ఉందని, నది ఒడ్డున ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే యనమల దివ్య కోరారు. చెరువులకు గండి పడకుండా ఇరిగేషన్ అధికారులు ముందస్తు చర్యలు తీసుకోవాలని యనమల దివ్య ఆదేశించారు.
ఇది వేరే మ్యాప్లో కావాలి. ఇదంతా పీపీసీ ఆయకట్టు అని తీసుకొచ్చాం. ఇదేమో పంప ఆయకట్టు ఇక్కడ ఉంటుంది. సో పంప ఆయకట్టు నుంచి శ్రీకాకుళంపాడు నుంచి వచ్చే ఫ్లడ్ అంతా ఈ గోదావరిలో వస్తుంది. ఇక్కడ చిన్న ఎస్టిమేట్ వేస్తాం మేడం.
అదే మొన్న చేయించాను.
చిన్న ఎస్టిమేట్ వేసి ఇది పదిహేను మీటర్లు ల్యాండ్ విడ్త్ ఉందని వీళ్ళు చెప్తున్నారు. సర్వే చేయించమని మన ఆర్డీఓ గారిని కూడా అడిగాను. ఒకవేళ అడిగితే ఒక మెషిన్ పెట్టుకుని మనం వైడెన్ చేసి ఇటువైపు గట్టు బలంగా వేస్తే ఈ ఈ కెనాల్లోంచి వెనక్కి వెళ్ళిపోతుంది. ఇది కూడా మన పక్క పోటుకి వెళ్ళిపోతుంది. చివరికి మనకు మన నీళ్లు తక్కువైనప్పుడు ఇందులోంచి తీసుకుంటాం మేడం. ఇప్పుడు రివర్స్ వెళ్తుంది అన్నమాట. మన పక్క పోటులోకి దేంట్లోకి తీసుకుందాం, మొత్తం అల్టిమేట్గా జమ్మేరులో కన్నా తీసుకోవచ్చు మేడం. ఈ ఫైనల్ వచ్చేది జమ్మేరులో పడుతుంది. జమ్మేరు డ్రైన్ అనమాట, మన ఎస్సీజెడ్ ఆనుకుని ఉంటుంది. దీంట్లోంచి వెళ్ళే కండికాలో కూడా ఈ జమ్మేరులోనే పడుతుంది మేడం. ఈ కండికాలో కూడా వెళ్ళి ఇందులోనే పడుతుంది. సో దీని కూడా.